హలో అండి, welcome back to my channel. Chicken pulao కుక్కర్లో చాలా తక్కువ టైంలో అయిపోతుంది, టేస్ట్ కూడా మనం బిర్యానీ లాగా వస్తుంది. ముందుగా నేను రైస్ అయితే వాష్ చేసి పెట్టేసుకున్నాను. నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇంకా స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం బిర్యానీలోకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పెట్టుకుంటాం కదా ఆనియన్స్, అలాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అందులోకి పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, అలాగే బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఫ్లేమ్ అనేది తగ్గించుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని అందులోకి చికెన్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది బోన్లెస్ చికెన్. నార్మల్గా ఇంట్లోకి కర్రీలోకి తెచ్చినప్పుడు నేను రెగ్యులర్గా కొంచెం తీసి పక్కన పెడుతూ ఉంటాను. ఒక్కొక్కసారి కర్రీలో వేసిన పీసెస్ వాళ్ళు తినరు, అందుకనేసి ఆయిల్ తక్కువగా వేసి ఫ్రై చేసి పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఇప్పుడు అందులోకి కారం, ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. మనం ఆల్రెడీ గరం మసాలా స్పైసెస్, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. ఇవన్నీ ఒకసారి కలిపేసి ఇప్పుడు అందులోకి నేను కొంచెం పెరుగు అయితే యాడ్ చేస్తానండి. పెరుగు యాడ్ చేసుకుంటున్నాం కదా, వాటర్ వేసేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి. పెరుగు వేసేసి కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని అందులోనే నేను కొంచెం ఒక టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్ వేస్తున్నాను. ఒక్కసారి కలిపేసుకొని ఇది కొంచెం పెరుగు ఇలా ఆయిల్లో ఉడికిన తర్వాత అందులోకి మనం రైస్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేశాను. దానికి తగ్గినట్టు వాటర్ వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మరి ఎక్కువగా కలిపితే రైస్ నానబెట్టాం కదా విరిగిపోతాయి. హై ఫ్లేమ్ పైన ఒక విజిల్ పెట్టేసి లో ఫ్లేమ్లో రెండు విజిల్స్ పెడితే సరిపోతాయండి. ఇది వేడిగా ఉన్నప్పుడు కొంచెం ముద్దలా ఉంటుంది, కొంచెం చల్లారితే పొడి పొడిగా అవుతుంది. నేను డిన్నర్లోకి చేశాను, ఎక్కువ టైం కూడా పట్టదు కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, share, subscribe. Thank you so much for watching.